చేయకపోయాం అనుకుందాం ఆ మరుక్షణంగా రిజైన్ చేస్తాం మీకు చెప్పేది ఎన్ని నీళ్ళు రాజకీయాలు లేవు మేము నేనైతే ఈ ప్లాన్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేశాం ముందు వెళ్ళాం ఇందులో మరి ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు నా ముందున్నటువంటి లక్ష్యం మీరు చాలా క్లియర్గా చెప్తున్నా నా ముందు లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాంట్ పరిరక్షించడం లేదా రిజైన్ చేసి ఇంకా మీద కూర్చోవడం ఆ విషయం మీకు భరోసా కల్పించాను వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడి చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి గురించి చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించ ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద కోరిక లేదు నేనేం చెప్పినా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాను అసలు జరిగింది అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్లాన్ ను పరిరక్షించడమే బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం అది ఈరోజు చాలా అలారం పరిస్థితిలో ఉంది ఏ విధంగా ఇన్వేటర్ త్వరగతిని పని తెచ్చుకోవాలని చెప్పేసి కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సమర్పిస్తున్నాను నమస్కారం